മൈത്തിവാൻ വിരമീവാ നോന്നോഷം ഉണ്ടാ നോ ദൂരവയ്യ కోసం ఎదురు చూస్తున్నాను కుమారు కుమారి నాకు దూరంగా ఉండి నువ్వు మన మనుగడ సాగించవు ప్రశాంతంగా దారి తప్పే వద్దా దారిలో నీకు నా రెక్కల కిందికి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు నీవు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు నీవు తప్ప నాకు దిక్కు ఎవరు లేరు నాకు తెలిసింది కన్న తండ్రి నా తప్పు దిద్దుకుంటాను కన్న తండ్రి పని ఉంటాను కన్న తండ్రి నీ దాసునిగా ఉంటాను కన్న తండ్రి దూరమై నా కన్న తండ్రి దూర నా బతుకు తండ్రి కన్న తండ్రి దూరమయ్యో నా కన్న తండ్రి లోకమాయనం మీ నీ కుదూరమై లోకమాయనం మీ నీ కుదూరమై వేదనతో తిరుగు చూటి కన్న త్రి నా మంచి తండ్రి వేదనతో కన్న

తిరుగు చుంఠిబిట్ట దూరమై దివా నా కన్న నా చిన్న చిన్నవిట్ట దూరమైదివా నా కన్న విత్త దూరమై దీ నా దేవునికి దూరమైన హృదయాన్ని కఠినపరుచుకున్న వాళ్ళు ఎవరైనా ఈ ఈ మాటలు మీ చెవిని పడితే దేవుడు నిన్ను పిలుస్తున్నాడని గుర్తు తిరిగి తిరిగి ఆయన రెక్కల నీళ్ళలోనికి వచ్చేసాయి దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు ఇక్కడ ఉన్నాళ్ళు కానీ లైవ్లో వాళ్ళు కానీ దూరంగా ఉన్నాళ్ళు కానీ దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు దేవుడు ఇంకా నిన్ను ప్రేమిస్తున్నాడు నీ మార్పును ఆశిస్తున్నాడు నీలో పరివర్తనను కోరుకుంటున్నాడు దేవుణ్ణి దేవుని రెక్కల నీడలోకి వచ్చి దేవుణ్ణి కొంతకాలం వెంబడించి మళ్ళా లోకమాయల వైపు తిరిగి దేవునికి దూరం అయిపోయినటువంటి తన ఆత్మీయ బిడ్డలందరినీ దేవుడు ఇలానే పిలుస్తున్నాడు లోబడంలో ప్రజల వైపు నా చేతులు చాపుతున్నాను అన్నాడు ఆయన తండ్రికి దూరమైనటువంటి బిడ్డ పరిస్థితి వర్ణనాతీతం అలాగే దేవునికి దూరం అయిపోయిన జీవితం అది అనుభవించే క్షోభ అంతా ఇంత కాదు దేవుని ఎరగని వాడికి తెలియక పాపం వేదనను అనుభవిస్తున్నాడు దేవుని నెరిగి ఆయన ప్రేమని రుచి చూసి ఆయనలో ఆనందాన్ని అనుభవించి మారు మనసు పొంది బాప్తిష్మం పొంది క్రీస్తు రక్తంలో కడగబడి దేవునికి సమీపంగా బ్రతికి మళ్ళా దూరం అయిపోవటం చాలా బాధాకరం అలా దేవునికి దూరం అయిపోయిన వారు అనేక రకాల వేదనల్లో బంధించబడతారు శత్రువు చేత నలగొట్టబడతారు ఒక రకంగా చెప్పాలంటే దేవుని సముఖంలో రాజులాగా రాజకుమారుల్లాగా యువరాజులాగా ఉన్న నీ బ్రతుకు దేవునికి దూరమై అంధకారంలో ఉన్నప్పుడు లోకంలో కలిసినప్పుడు తప్పిపోయిన కుమారుడి గతిలాగానే అయిపోతుంది పందుల స్నేహం పందుల పొట్టు పందులో దొడ్డే ఆశ్రయం అవుతుంది గనుక ఈ పాట వినబడిన వాళ్ళు ఇప్పుడే కాదు తర్వాత ఈ పాట ఎంతమందికి వినపడిద్దో వారందరూ దయచేసి దేవునికి దూరమై ఉంటే ఒకవేళ తిరిగి దేవుని కలుసుకోండి దేవుడు ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు నీ తండ్రి నిన్ను ప్రేమించే నీ తండ్రి నీ కోసం ప్రాణం పెట్టిన తండ్రి నీ మార్పును ఆశించిన తండ్రి ఇహమందును పరమందును కూడా నిన్ను అనేకుల ఎదుట సాక్షిగా నిలిపి వాడుకోవాలనుకున్న తండ్రి ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు ఇంకా నీ కోసం ఎదురు చూస్తున్నాడు ఎదురు చూస్తున్నాడు ఇది ఆయన మాటే ఆయన ప్రేరణ ఇవ్వకుండా నేను సాహసం చేయను ఈ పాటకి పాఠాన్ని సాహసం చేశానంటే ఆయన ప్రేరేపించాడు పాడాను ఎన్ని పాటలు లేవు కానీ కోట్ల మంది మనుషులు ఉన్న వంద గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే గొర్రెల కాపరి తొంభై తొమ్మిది గొర్రెలని కొండల మీద వదిలేసి తప్పిపోయిన ఆ గొర్రె కోసం వెతకడానికి పోయినట్టు కోట్ల మంది మనుషులు ఉన్నా కోట్ల మంది విశ్వాసులు ఉన్నా దేవుని దృష్టి తప్పిపోయినా ఆ బిడ్డ వైపే ఉంటుంది సహజంగా అనుకుంటారు ఇంతమందిలో నేను ఒక లెక్క నేనొక దాన్ని లెక్క నేనొకని లెక్క అనుకుంటారు దారి తప్పిన బిడ్డలో అసలు నన్ను దేవుడు గమనిస్తాడంటావా ఆయన ఆయన ఎరిగి కూడా నేను దారి తప్పాను కనుక దేవుడు అసలు నన్ను ఆమోదిస్తాడంటావా అని సహజంగానే అనుకుంటాను నేను చెప్తున్నాను కోటి మందిలో ఉన్నా నువ్వు స్పెషలే దేవుడికి కోటి మందిలో నువ్వు ఒక్కటిగా ఉన్నా ఒక్కడిగా ఉన్నా దేవుడు నిన్ను స్పెషల్గానే దృష్టిస్తాడు ప్రత్యేకంగానే గమనిస్తాడు ఆయన స్పెషల్గానే నిన్ను ప్రేమిస్తాడు మరి ముఖ్యంగా దేవునికి దూరమైన నీ విషయంలో ఇంకా ఎక్కువ బాధతో నీ వైపు చూస్తాడు ఆయన ఆయన రెక్కల కింద ఉన్నవాళ్ళు సురక్షితంగా ఉన్నారు కాపరిత్వం కింద ఉన్నటువంటి గొర్రెలన్నీ భద్రంగా ఉంటాయి ప్రమాదంలో ఉన్న గొర్రెదంటే తప్పిపోయిన గొర్రె అది శత్రువుకి సమీపంలో ఉంది శత్రువు నోటికి దగ్గరలో ఉంది ఏ క్షణానైనా బలి కావచ్చు అందుకే తండ్రి ఈ దారి తప్పినటువంటి వ్యక్తుల కోసం మరి నిశ్చయంగా శ్రద్ధగా వెతుకుతాడు నిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు కాబట్టి అలాంటి దారి తప్పినటువంటి స్థితిలో ఉన్న వాళ్ళకి మళ్ళొక్కసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నా నువ్వు ఎక్కడున్నా ఏ ఊర్లో ఉన్నా ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా దేవునికి దూరమైన పరిస్థితుల్లోంచి సరి చేసుకొని దేవునికి సమీపంగా వెళ్ళు దేవునికి సమీపంగా వెళ్ళు నువ్వు ప్రమాదంలో ఉన్నావు ప్రమాదంలో ఉన్నావు శత్రువు నీలి నీడల్లో ఉన్నావు నువ్వు అర్జెంటుగా పరిగెత్తు దేవుని వైపుకి పరిగెత్తు ఆయనే పిలుస్తున్నాడు ప్రేమతో పిలుస్తున్నాడు రమ్మని నిన్ను కాపాడటానికే పిలుస్తున్నాడు నిన్ను తప్పించడానికే పిలుస్తున్నాడు నిన్ను రక్షించడానికే పిలుస్తున్నాడు తిరిగి నిన్ను పునరాభివృద్ధి చెందించడానికి ఆశీర్వదించడానికే పిలుస్తున్నాడు అని ఎరిగి దేవుని పాదాలు చెందకురా కృప మనందరికీ తోడై ఉండునుగాక ఆమెన్ ఆమెన్